హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahathomuchatlu ఛానల్కి స్వాగతం అండి. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను మీకు ఒక రెస్టారెంట్ని పరిచయం చేయబోతున్నానండి. ఇది మన విజయవాడలోనే ఉంది. మొన్న మేమందరం కలిసి విజయవాడ షాపింగ్కి వెళ్ళినప్పుడు పిల్లలంతా ఆకలి ఆకలి అనడంతో దగ్గరలో ఏదైనా టిఫిన్ సెంటర్ ఉందేమో టిఫిన్ చేద్దాం అనుకున్నాం. కానీ పిల్లలకి పెద్దలకి అందరికీ ఆకలి వేయటంతో టిఫిన్తో ఈ ఆకలి తీరదని దగ్గరలో ఏదైనా రెస్టారెంట్ ఉంటే వెళదామనుకుని తెలిసిన వాళ్ళని ఎంక్వైరీ చేస్తే, అయితే బిర్యానీ రెస్టారెంట్కి వెళ్ళండి, అక్కడ ఫుడ్ చాలా బాగుంటుందని చెప్పారు. ఇక మేమందరం కలిసి రెస్టారెంట్కి అయితే వచ్చేసాము ఫ్రెండ్స్. అయితే మాకు మనసులో ఒక డౌట్ ఉంది. మేము వచ్చిన టైమింగ్స్ ఏంటంటే ఈవినింగ్ 5 అండి. ఈ టైంలో బిర్యానీ ఉంటుందా ఉండదా అని చిన్న డౌట్ అయితే ఉంది. సరే ఒకసారి లోపలికి వెళ్ళి కనుక్కొని వద్దాము, ఉంటే అందరం కలిసి భోజనం చేయొచ్చు, లేదంటే ఏదైనా టిఫిన్ సెంటర్కి వెళదామనుకొని అందరం కలిసి లోపలికైతే వెళ్ళామండి. ఎవరికి వాళ్ళం మేము సింగిల్గా అయితే హోటళ్లకు రెస్టారెంట్లకు వెళుతూ ఉంటాం, కానీ ఇలా ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ అందరం కలిపి రెస్టారెంట్లకు అయితే ఎప్పుడూ రాలేదండి. ఇప్పుడైతే ఎన్టీఆర్ కాంప్లెక్స్కి వచ్చి సెల్ ఫోన్ల కోసం వచ్చాం కాబట్టి అక్కడి నుంచి రెస్టారెంట్కి అయితే వచ్చాము. ఇంతకీ మీరు ఇక్కడ బోర్డుని బాగా గమనించారా? తిన్నంత బాస్మతి చికెన్ దమ్ బిర్యానీ కేవలం 100 రూపాయలనే ఉంది. ఇంత తక్కువ రేట్లో బిర్యానీ ఎలా వస్తుంది అని అనుకుంటూ ఆశ్చర్యంగా లోపలికి వెళ్ళాను. కానీ లోపల ఉన్న అట్మాస్ఫియర్ని చూసి నేనైతే సర్ప్రైజ్ అయ్యానండి. ఎంత నీట్గా ఉందో తెలుసా, అసలు చూస్తుంటే చూడముచ్చటగా ఉంది ఫ్రెండ్స్. ఈ రెస్టారెంట్లో మెయిన్ అట్రాక్షన్ అంటే ఈ అక్వేరియం అని చెప్పొచ్చండి. అక్వేరియం లోపల నీళ్ళల్లో చేపలు అలా కదులుతుంటే అసలు అక్కడి నుంచి కదలబుద్ధి కావట్లేదు ఫ్రెండ్స్, తెలుసా. మేమైతే ఆ రెస్టారెంట్లో ఇంచుమించు గంట గంటన్నర వరకు ఉన్నామండి. మేము ఉన్నంతసేపు కూడా ఒక ఆవిడ అలా తుడుస్తూనే ఉంది, క్లీన్ చేస్తూనే ఉంది ఫ్రెండ్స్. ఒక చిన్న మెతుకు పడినా కూడా వెంటనే అయితే క్లీన్ చేస్తున్నారండి. మా పిల్లలు కొంతమంది హ్యాండ్స్ వాష్ చేసుకుంటున్నారు, పెద్దవాళ్ళేమో టోకెన్లు తీసుకుంటున్నారు, మరి కొంతమంది మేము ఇక్కడ అక్వేరియంలో చేపలు చూస్తున్నామండి. అందరూ హోటల్కి వస్తే ఫుడ్ కావాలనో కర్రీ కావాలనో ఏడుస్తారు. మావాడేమో ఇక్కడ చేపలు కావాలని ఏడుస్తున్నాడు. ఇక ఇక్కడ టోకెన్ రేట్ వచ్చేసి 100 రూపాయలండి. రైస్ మాత్రం అన్లిమిటెడ్, మీరు ఎంత తిన్నా కూడా పెడతారంట ఫ్రెండ్స్. ఇక మా వాళ్ళందరూ అయితే ప్లేట్లు పట్టుకొని రెడీ అయిపోయారండి. అసలే ఆకలి మీద ఉన్నారో ఏమో క్యూ కట్టేశారు. ప్లేట్లో ఒక లెగ్ పీసు తగినంత రైసు పెట్టి ఇస్తున్నారు. ఆ రైస్ తిన్న తర్వాత మళ్ళీ రైస్ కావాలని వెళితే ఎన్నిసార్లు వెళ్ళినా కూడా పెడతారంటండి. ఇలాంటి సన్నివేశాన్ని నేను నా చిన్నతనంలో రాజేంద్రుడు గజేంద్రుడు సినిమాలో చూశాను. మళ్ళీ రియల్గా అయితే ఇప్పుడు చూస్తున్నాను ఫ్రెండ్స్. కానీ నాకు ఒక విషయం మాత్రం ఇక్కడ బాగా నచ్చిందండి. మెయిన్గా అదేంటంటే క్వాలిటీ ఫ్రెండ్స్. ఎందుకంటే 100 రూపాయల బిర్యానీలో పెద్ద టేస్ట్ ఏముంటుందిలే అని అనుకున్నాం, కానీ అసలు టేస్ట్ పరంగా అయితే చాలా బాగుందండి.
బాస్మతి రైస్తో అన్లిమిటెడ్ రైసు ఎంత తింటే అంత పెడుతున్నారు. నిజంగా గ్రేట్ అనిపించింది నాకు. మరి బిర్యానీలోకి కర్రీస్ ఏంటో తెలుసా? ఉలవచారు, రసం, సాంబారు, అలాగే మజ్జిగ, ఇంకా గోంగూర పచ్చడండి. ఇవి కాకుండా చికెన్ కర్రీ విడిగా కావాలి అంటే కనుక దానికి ఎక్స్ట్రా ఛార్జ్ అవుతుందంట. మా వాళ్ళెవరు విడిగా చికెన్ కర్రీ తీసుకోలేదండి. రైసు, గోంగూర, సాంబారు, రసము, ఉలవచారు, మజ్జిగ వీటితోనే తినేశారు. లెగ్ పీసులు కూడా చాలా పెద్దవిగా ఉన్నాయండి. పెద్ద పెద్ద లెగ్ పీసులు విత్ టేస్టీ అండ్ క్వాలిటీ ఫుడ్తో అయితే రెస్టారెంట్ అయితే మా ఫ్యామిలీ అందరికీ ఫేవరెట్ రెస్టారెంట్ అయిపోయిందండి. ఇక్కడికొచ్చి ఫ్యామిలీలతో కలిసి భోజనం చేసేవాళ్ళు చేస్తున్నారు. మరి కొంతమంది అయితే ఇంటికి పార్సిల్ కూడా తీసుకువెళ్తున్నారండి. ఇక్కడ పార్సిల్ చేస్తున్నారు చూసారా? వీటిల్లో మొత్తం 3 రకాల సైజులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ రెడ్ కలర్ బౌల్ ఉంది కదా, ఈ బౌల్ నిండా బిర్యానీ అయితే 160 రూపీస్ అవుతుందంటండి. ఇదైతే అందరికీ తెలిసే ఉంటుంది కదా, రెడ్ కలర్ బకెట్ బిర్యానీ. ఇప్పుడు ఎక్కడ యూట్యూబ్లో చూసినా ఈ బకెట్ బిర్యానీ అనేది బాగా ఫేమస్గా చూపిస్తున్నారు కదా. ఆన్లైన్లో ఎక్కువ పార్సిల్ పెట్టుకునేది ఈ బకెట్ బిర్యానీ అండి. దీని కాస్ట్ వచ్చేసి 500 అంట. ఈ వైట్ కలర్ బౌల్ అయితే కనుక 250 రూపీస్ పడుతుందంట ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి సైజుల వారీగా రేట్లు చూసేయండి. మినీ బౌల్ వచ్చేసి 160 రూపీసు, వైట్ కలర్ బౌల్ వచ్చేసి 250 రూపీసు, బకెట్ బిర్యానీ వచ్చేసి 500 అండి. మీకు ఏ క్వాంటిటీలో కావాలి అనుకుంటే ఆ క్వాంటిటీలో ఆర్డర్ పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. వీళ్ళకి ఆన్లైన్ సర్వీస్ కూడా ఉందంటండి. ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటే ఇంటికి పంపిస్తారంట. పర్సనల్లీ నాకు మాత్రం క్వాలిటీ పరంగా, టేస్ట్ పరంగా చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. ఇక మర్చిపోయాను, మీకు ఇది అడ్రస్ చెప్పలేదు కదా. ఈ రెస్టారెంటు 5వ నెంబర్ రోడ్లో ఉంది ఫ్రెండ్స్. మీరు ఒకవేళ ఏదైనా పని మీద విజయవాడ కనుక వచ్చినట్లయితే 5వ నెంబర్ రోడ్లో ఈ రెస్టారెంట్ ఉంటుంది. ఒక్కసారి ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. టేస్ట్ మీకు అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది ఫ్రెండ్స్, నాది గ్యారంటీ. సో ఇదండి ఈరోజు వీడియో. మరి మీకు నచ్చిందా? నచ్చితే నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you. ఉంటానండి. నేను మీ మహా, Mahathomuchatlu channel.